ఈ విధంగా మనం ఒక పీస్ అనేది తీసుకోవాలండి. 20 ఇంచెస్ పొడవు 10 ఇంచుల వెడల్పుతో ఒక పీస్ అనేది అయితే కట్ చేసుకోండి. ఓకేనా? 20 ఇంచెస్ పొడవు 10 ఇంచుల వెడల్పుతో ఒక పీస్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి అనమాట, ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి మనము క్రాస్గా లైన్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కి ఈ విధంగా క్రాస్గా స్కేల్తో ఈ విధంగా లైన్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము చూడండి, ఆ 1.5 ఇంచ్ అనమాట, 1.5 లేదా 1.75 ఇంచ్ అనేది మనం వెడల్పు అనేది తీసుకోవచ్చు. ఓకేనా? ఈ లైన్ దగ్గర నుంచి కిందకైనా పర్వాలేదు, పైకైనా పర్వాలేదు, ఎటువైపు నుంచి అయినా సరే మీరు 1.5 లేదా 1.75 ఇంచు వెడల్పు అనేది తీసుకోండి. ఓకేనా? తర్వాత ఈ విధంగా ఈ డాట్స్ అన్నిటిని కలుపుతూ ఒక లైన్ అనేది అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఏదైతే లైన్స్ వేస్తున్నామో ఆ లైన్స్ మీదే కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ ఎవరైతే బిగినర్స్ ఉంటారో మీరు రౌండ్ మేడకి క్రాస్ పట్టి పెట్టి కుట్టేటప్పుడు ఏంటి అంటే సింగిల్ పీస్ తీసుకోండి. అంటే మళ్ళీ మీరు ఒక 2 పీసులు అలాగ జాయిన్ చేసి కుట్టినట్లయితే మీకు ఫినిషింగ్ సరిగ్గా రాకపోవచ్చు. కాబట్టి సింగిల్ పీస్ అనేది తీసుకొని క్రాస్ పీస్ అనేది ఒకే పీస్తో కానీ మీరు మెడ మొత్తానికి కూడా రౌండ్ మెడకి కానీ వేసి కుట్టినట్లయితే ఫినిషింగ్ అనేది నీట్గా తీసుకురాగలుగుతారు. ఓకేనా? ఇటువైపున అటువైపున రెండు వైపులా కూడా మనం ఈ విధంగా స్ట్రైట్గా ఇలాగా లైన్స్ వేసుకొని ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం క్రాస్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఓకే, ఏ విధంగా కుట్టాలి అనేది చూపిస్తాను చూడండి. 5 ఇంచుల పొడవు 2.5 ఇంచు వెడల్పుతో ఒక రౌండ్ మెడ కట్ చేసుకోండి. ఓకేనా? 5.5 ఇంచు పొడవు 2.5 ఇంచు వెడల్పుతో ఒక రౌండ్ మెడ కట్ చేసుకోండి. ఇప్పుడు రాంగ్ సైడ్ ఈ విధంగా ఇంటూ మార్క్ పెట్టుకోండి. ఓకేనా? మనం రాంగ్ సైడ్ పెట్టి కుట్టాలి కాబట్టి పట్టీని. ఇప్పుడు క్రాస్ పీస్ తీసుకొని ఈ విధంగా కాలించు ఖర్చు అనేది పెట్టేసుకొని ఈ విధంగా లైన్ అనేది అయితే వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ విధంగా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ఎడ్జ్ ఏదైతే ఉందో చూడండి, పట్టి ఎడ్జ్ అనేది మనకి రౌండ్ నెక్ ఎడ్జ్ దగ్గరికి కరెక్ట్గా టచ్ అయ్యే విధంగా పెట్టుకోవాలన్నమాట. అలానే మనం ఏదైతే మార్జిన్ పెట్టున్నామో కాలించు, ఆ మార్జిన్ మీద కుట్టు అనేది పడాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా క్లాత్ని ఇలాగ, అంటే రౌండ్ షేప్ ఉంది కదా, ఆ రౌండ్ షేప్ ఉన్న క్లాత్ని ఇలా జస్ట్ ఇట్లా కరువులాగా ఇలా తిప్పుకుంటూ ఈ క్లాత్ని ఆ ఎడ్జ్కి ఇలా జాయిన్ చేస్తూ మార్జిన్ ప్రకారంగా అంటే కాలించు ఖర్చు పెడుతూ కుట్టారు అని అంటే మీకు కరెక్ట్గా ఫినిషింగ్ అనేది అయితే వస్తుందండి. ఓకేనా? ఈ విధంగా ఇలా తిప్పుకుంటూ ఇలా మనం రౌండ్ నెక్ని ఇలా తిప్పినప్పుడు ఆటోమేటిక్గా మన దగ్గర ఉన్న క్రాస్ పీస్ని కూడా ఇలా ఎడ్జ్కి ఇలా అటాచ్ చేస్తూ ఆ మార్జిన్ ప్రకారంగా, అంటే కాలించు మార్జిన్ పెట్టున్నాం కదా, ఆ మార్జిన్ ప్రకారంగా కుట్టేసామంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ కూడా మనకి ముడతలు అనేటివి రాకుండా ఉంటాయి. ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్ అనేది టచ్ అవ్వాలండి. ఓకేనా? చూడండి, ఈ రౌండ్ నెక్ ఎడ్జ్కి ఈ క్రాస్ పీస్ ఎడ్జ్ ఏదైతే ఉందో, చివర అనేది ఏదైతే ఉందో అది టచ్ అవ్వాలి, అలా పెట్టుకోవాలి. అలాగే మనం మార్జిన్ పెట్టాం కదా ఒక కాలించు, ఆ మార్జిన్ ప్రకారంగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఓకేనా? క్లాత్ని కొంచెం కొంచెంగా ఇలా కర్వ్ షేప్లో ఇలా తిప్పుకుంటూ ఓకేనా? ఇలా రౌండ్ షేప్ ఎక్కడైతే ఉందో అక్కడ కొంచెం కొంచెం క్లాత్ని ఇలా కర్వ్ షేప్లో తిప్పుకుంటూ ఈ ఎడ్జ్ అనేది ఈ ఎడ్జ్కి ఇలా అటాచ్ చేస్తూ ఏదైతే మార్జిన్ పెట్టున్నామో అంటే కాలించి ఖర్చు పెట్టున్నాం కదా, ఆ లైన్ మీదే మనం కుట్టడం అనేది అయితే జరగాలి. ఇలా తిప్పినప్పుడు ఈ క్లాత్ని కూడా మనం ఈ విధంగా ఎడ్జ్కి ఇలాగా పెట్టుకుంటూ కుట్టాలన్నమాట. ఈ విధంగా కుట్టారంటేనండి మీకు రౌండ్ షేప్ అనేది చాలా బాగా తిరుగుతుంది అనమాట. మీకు ఎక్కడా కూడా ముడతలు అనేటివి రాకుండా నీట్గా ఉంటాయండి. చాలామంది బిగినర్స్కి ఏంటి అని అంటే క్రాస్ పీస్ అనేది మెడకు పెట్టి కుట్టడం అని అంటే చాలామంది కరెక్ట్గా కుట్టలేరండి, ఫినిషింగ్ అనేది నీట్గా తీసుకురాలేరనమాట. అందుకని ఈ టిప్స్ అనేటివి చెప్తున్నాను మీకు నేను. ఓకేనా? ఈ వీడియోలో చెప్పిన 3 టిప్స్ అనేటివి బాగా ఫాలో అవ్వండి. మనకి ఎక్స్ట్రా ఏదైనా ఉందనుకోండి, కుట్టేసిన తర్వాత ఆ పట్టీని ఇంతవరకు కట్ చేసుకోండి మెడకి ఈక్వల్గా. ఇప్పుడు మెడ చుట్టూతా కూడా ఏంటి అంటే మనం కట్స్ పెట్టాలి. ఇలా పెట్టేటప్పుడు ఏంటి అని అంటే ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. మెడని ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటేనే మీకు కన్వీనియంట్గా ఉంటుంది కట్స్ పెట్టుకునేటప్పుడు. ఓకేనా? ఈ విధంగా ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని కట్స్ అనేటివి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనం రాంగ్ సైడ్ పెట్టి కుట్టాలన్నమాట పట్టీ అనేది. ఇప్పుడు ఈ పట్టీ అనేది ఏంటి అని అంటే మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది. ఓకేనా? మనం రాంగ్ సైడ్ పెట్టి కుట్టాం కాబట్టి ఇప్పుడు రైట్ సైడ్ ఇలా తిప్పుకొని చూడండి. ఈ విధంగా ఈ యొక్క పట్టీని ఇలా పెట్టేసుకొని మనము చూడండి ఇలా అంటే ఈ పట్టీ అనేది మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది అనమాట. ఓకేనా? చివర్లను కుట్టు అనేది అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం చివర్లను కుట్టేటప్పుడు కూడా ఏంటి అని అంటే నెమ్మదిగా కూడా ఏంటి అంటే కొంచెం కర్వ్ షేప్లో ఇలా తిప్పుకుంటా, అంటే రౌండ్ షేప్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వరకు కొంచెం కొంచెంగా మనం ఎక్కువగా తిప్పకండి. అంటే ఎక్కువ స్ట్రైట్ చేశారు అంటే క్లాత్ని మీకు ముడతలు వచ్చేస్తాయి. అలా కాకుండా కొంచెం కొంచెంగా ఇలా కర్వ్ షేప్ లాగా ఇలా తిప్పుకుంటూ జాగ్రత్తగా చివర్లనే కుట్టు పడేలాగా ప్రాక్టీస్ చేయండి. ఈ విధంగా మీరు ఒక 100 పీసులు కుట్టారనుకోండి, ఓకేనా? అంటే 100 రౌండ్ నెక్స్ కట్ చేసుకొని ఈ విధంగా 100 క్రాస్ పీసులు అనేటివి తీసుకొని ఈ విధంగా ఒక 100 సార్లు ప్రాక్టీస్ చేశారనుకోండి, మీకు ఫినిషింగ్ అనేది అయితే చాలా చాలా నీట్గా వస్తుందండి. ఓకేనా? మీ యొక్క స్టిచ్చింగ్ స్కిల్స్ అనేటివి చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయండి. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన టాపిక్ అనేది ఒక 100 సార్లు కుట్టడానికైతే బాగా ప్రాక్టీస్ చేయండి. రోజుకు ఒక 10 సార్లు కుట్టండి. 10 రోజులు టైం పెట్టుకోండి, 100 సార్లు కుట్టడం అనేది అయిపోతుంది. ఓకేనా? బేసిక్స్ అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే మీకు అంత బాగా నీట్ ఫినిషింగ్ అనేది అయితే వస్తుందండి. ఓకేనా? కాబట్టి బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. Thanks for watching this video.